హాయ్ అండి అందరికీ. సంక్రాంతి వచ్చింది అంటే చాలు మన తెలంగాణలో పిండి వంటల్లో sakinalu. Sakinalu ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ముందుగా బియ్యంని అయితే ఒక ఫోర్ అవర్స్ మాత్రం నానబెట్టుకోవాలండి. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే ఆరబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. అంటే చేతులు ఇలా మనం ప్రెస్ చేస్తే బియ్యం అనేది చేతికి అతుక్కుంటే అయితే సరిపోతుంది. ఆ తర్వాత అయితే మీ మిల్లులో పట్టించుకున్న తర్వాత ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. నేను చూపించే క్వాంటిటీ టూ కేజీస్ రైస్ అండి. వన్ కేజీకి అయితే టూ స్పూన్స్ సాల్ట్, పావు కేజీ నువ్వులు, టూ స్పూన్స్ వాము. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా పొడి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేయాలి, ఎక్కడా కూడా సాల్ట్ అనేది ఎక్కువ రాకుండా మొత్తం కలపాలి. ఆ తర్వాత అయితే నాకు వాటర్ ఎన్ని పట్టాయి అంటే త్రీ వాటర్ గ్లాసెస్ వాటర్ అయితే పట్టాయి టూ కేజీస్ రైస్కి. పిండి మొత్తం దగ్గరికి వచ్చేలాగా ఈ విధంగా ముద్దలాగా అయితే చేసుకోవాలి. పిండి అనేది ఆరకుండా ఒక క్లాత్ కానీ, ఒక తడి క్లాత్ని కానీ, లేదా ఒక ప్లేట్ని కానీ కంపల్సరీ పెట్టుకోవాలి. ముందుగా అయితే మనం గౌరమ్మని పెట్టుకున్న తర్వాతే sakinalu అయితే స్టార్ట్ చేయాలి. ఈ విధంగా గౌరమ్మకి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత దాని చుట్టూ సకినం అయితే పోయాలి. sakinalu ఏ విధంగా పోయాలో ఒక్కసారి చూడండి. అన్ని వేళ్ళ మధ్యలో పిండిని అయితే పెట్టుకొని రెండు వేళ్లతో మాత్రమే ఇలా తిప్పుతూ రౌండ్గా అయితే తిప్పాలి. మూడు చుట్లు అనేవి పోసుకోవాలి. మన మధ్యలో పిండిని కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ అయితే చేయాలి. మన మధ్య వేలు ఉంటుంది కదా, మధ్య వేలు అలాగే బొటన వేలుతో అయితే ఎక్కువగా ప్రెస్ చేయాలి. ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ ట్రిక్స్ ఫాలో అయితే. మా బాబు అయితే చూస్తున్నాడు నేనేం చేస్తున్నాను అని చెప్పి. ఇదే విధంగా అన్ని సకినాలను అయితే మనం చేసుకోవచ్చు, చాలా ఈజీగా చే చేసేయచ్చు. నాకు ఈ టూ కేజెస్ రైస్కి అయితే వన్ అవర్ టైం అయితే పట్టింది. ఇద్దరు ఉంటే ట్వంటీ మినిట్స్ కానీ అలా అయితే అయిపోతుంది. ఇలా అయితే నేను అన్ని సకినాలను ప్రిపేర్ చేసుకున్నాను. మనం బెడ్షీట్స్లో వేసుకుంటే గనక అవి తొందరగా ఆరిపోతాయి. ఇలా చెద్దర్లో వేసుకుంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఈ విధంగా ఒక ప్లేట్ సహాయంతో అయితే ఒకదానిపైన ఒకటైతే వేసుకోవాలి. మనకు sakinalu అనేవి డ్రై అయినవా అనేవి చూ చెక్ చేసుకోవాలి. పైన పదన అనేది మనకు తడి తగిలింది అనుకోండి, అవి పైన చిట్లుతాయి. జాగ్రత్తగా చూసుకోండి. ముందుగా అయితే ఒకటి వేసుకున్న తర్వాతే మళ్ళీ వేసుకోవడం స్టార్ట్ చేయండి. ఈ విధంగా అయితే నేను గోలిస్తున్నాను వీటిని. మనకు నురగ అనేది తేలిపోయింది అంటే అవి మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే. అన్నీ సేమ్ ప్రాసెస్లో అటు ఇటు తిప్పుకుంటూ సకినాలను అయితే గోలిస్తే మనకు ఈజీగా అయితే రెడీ అయిపోతాయి. మీరందరూ చేసుకున్నారా? నేను చెప్పిన ప్రాసెస్ ఏ విధంగా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.